తెలుగులో బిగ్ బాస్ రియాలిటీ షో ఇప్పటి వరకు 7 సీజన్లు కంప్లీట్ చేసుకుని 8వ సీజన్ రెడీ అవుతోంది. ఇక ఇప్పటికే నిర్వాహకులు కంటెస్టెంట్స్ల వేట మొదలు పెట్టారు. చాలా మంది సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ తో పాటు వివిధ రంగాలలో రాణిస్తున్న వారిని కూడా ఎంపిక చేసే ప్రయత్నం జరుగుతోంది. అయితే షో ప్రారంభం అవటానికి 2-3 రోజుల ముందు వరకు కంటెస్టెంట్స్ల విషయంలో బిగ్ బాస్ టీం కసరత్తులు చేస్తూనే ఉంటుంది. కాంట్రవర్సీలో భాగమైన వారిని కూడా సడన్ గా హౌస్ లోకి తీసుకువస్తారు. ఇప్పటి వరకు జరిగిన 7 సీజన్లలో అత్యధిక ఆదరణ పొందింది సీజన్ 7 అని చెప్పొచ్చు. సోషల్ మీడియా ఫేమ్ తో వచ్చిన రైతు బిడ్డ ప్రశాంత్ విన్నర్ అయ్యారు. బిగ్ బాస్ హిస్టరీలో ఫస్ట్ టైం ఒక కామన్ మ్యాన్ ని టైటిల్ వరించింది. ఈసారి సీజన్ 7 కంటే ఎక్కువ హైప్ ఉండేలా కంటెస్టెంట్స్ల ఎంపిక జరుగుతుందనే మాట వినిపిస్తుంది. సోషల్ మీడియాలో పాపులర్ అయిన వారు ఎక్కువగా ఈ సీజన్లో బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెడుతున్నారంట. ఈసారి బిగ్ బాస్ సీజన్ 8లో పాల్గొనబోయే కంటెస్టెంట్స్ల జాబితాలో Kirik RP, Amrutha Pranay, Nikhil, Kumari aunty, Barrelakka, Anil Jeela, bullet Bhaskar, Bamchik Bablu, వంశీలతో పాటు రీతు చౌదరి, సోనియా సింగ్, కుషితా కల్లపు, సుప్రీత, అంజలి పవన్, వింధ్యా విశాఖ, వర్షిని, నయని పావని, విష్ణుప్రియ వంటి వాళ్ళ పేర్లు వినిపిస్తున్నాయి. అలాగే ఒకప్పటి హీరో అబ్బాస్ ని కూడా నిర్వాహకులు సంప్రదిస్తున్నారంట. అలాగే ఇప్పుడు మరికొందరి పేర్లు కూడా తెరపైకి వచ్చాయి. Hero Raj Tarun, comedian Prabhas, Srinu, actor Gayatri గుప్తాలను కూడా బిగ్ బాస్ హౌస్ లోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే సీజన్ 8 కి సంబంధించి హౌస్ సెట్ ని అన్నపూర్ణ స్టూడియోస్ లో నిర్మిస్తున్నారు. ఈ సెట్ కంప్లీట్ అయ్యేసరికి కంటెస్టెంట్ల ఫైనల్ లిస్ట్ కూడా రెడీ అయిపోతుందంట. త్వరలో సీజన్ 8 ప్రారంభ తేదీని ప్రకటించే ఛాన్స్ ఉందని టాక్ వినిపిస్తోంది.